Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రేమ మరణమంత బలమైనది. ప్రేమ మరణమంత బలమైనది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పరమగీత గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఇలాగూ మనకు కనిపిస్తుంది. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్నిజ్వాలలు సమానములు, అది యెహోవా పుట్టించు జ్వాలలు అని రాయబడింది. ప్రేమ మరణమంత బలమైనది. ఎందుకు ప్రేమ మరణమంత బలమైనది అని దేవుడు సెలవిస్తున్నాడు అంటే, ఒక అంశాన్ని తీసుకొని, తెలిసిన అంశాన్ని తీసుకొని తెలియని అంశాన్ని వివరిస్తాడు దేవుడు. ఒక తెలిసిన అంశాన్ని తీసుకొని తెలియని అంశాన్ని దాన్ని పోల్చి చెబుతూ దేవుడు వివరిస్తూ ఉంటాడు. ఈ యొక్క మరణము ఎంత బలమైనది అంటే, మరి ప్రపంచ చక్రవర్తి అయినటువంటి నిమ్రోదు సైతము ఈ మరణానికి గురయ్యాడు. నిమ్రోదు బలమైనటువంటి రాజు నిమ్రోదు మరణానికి గురయ్యాడు. ఏమండి, అలెగ్జాండర్ చక్రవర్తి మరణానికి గురయ్యాడు. సంసోన్ లాంటి వారు మరణానికి గురయ్యారు. ఇంకా ఎంతో ఎంతో మంది ఈ మరణానికి గురయ్యారు. అయితే ఈ మరణానికి గురైనటువంటి ఈ మరణాన్ని తీసుకొని దేవుడు ఈ ప్రేమను వివరిస్తున్నాడు. ప్రేమను మనకు అర్థమయ్యేటట్టు చెబుతున్నాడు. ప్రేమను వర్ణిస్తున్నాడు. ప్రేమ మరణమంత బలమైనది. కాబట్టి ఈ ప్రేమ ఎంత గొప్పదో, మానవ జాతి కొరకు ప్రాణం పెట్టింది ఈ ప్రేమ. అందుకే అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనకు కనబడుతున్నటువంటి మాట ఏమిటంటే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము, మరణ వేదనలు తొలగించి దేవుడు ఆయనను లేపెను అని రాయబడింది. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఈ మరణాన్ని జయించగలిగింది ప్రేమ. ఆ ప్రేమ పేరు Yesukreesthu. ఆ Yesukreesthu ఏమన్నాడో తెలుసా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపము అనుకున్న బలము ధర్మశాస్త్రము. పదిహేనవ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక యాభై ఆరో వచనములో మరి పౌలు ద్వారా రాయబడినటువంటి మాటలు ఏంటంటే, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలం ధర్మశాస్త్రమే అని ప్రేమ ఏం చేసింది తెలుసా? మరణాన్ని గెలిచి, మరణాన్ని మింగి, మరణాన్ని జయించినటువంటి ప్రేమ. కాబట్టి ఆ ప్రేమ ఎవరైతే ఆ ప్రేమను రుచి చూస్తారో, ఆ ప్రేమను మరి తెలుసుకుంటారో వారు ఏం చేస్తారో తెలుసా? మరి రెండో మరణాన్ని జయించటానికి దేవుడు అద్భుతమైన విజయం వారికి ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. కాబట్టి ప్రేమ మరణమంతా కంటే బలమైనది, బలమైనది.